అంటే దేవుడు ఎంత గొప్పవాడో మీరు ఆలోచించండి. దేవుని మాట నమ్మితే ఏమైనా చేస్తాడు ఆయన. దేవుని మాట నమ్మాలంటే కొన్నిసార్లు మన పరిస్థితులు బట్టి మనకు నమ్మబుద్ధి కాదు. మనం మన వైపు చూసుకున్న, పరిస్థితుల వైపు చూసినా మళ్ళా అపనమ్మకం ఉండదు. దేవుడి వైపు చూస్తేనే మనం నమ్మకంగా ఉంటాం. నిజమండి. పరిస్థితుల వైపు చూస్తే భయం వేస్తుంది. మన వైపు మనం చూసుకున్నా మన మానవులం కనుక, శరీరంలో ఉన్నాం కనుక అమ్మో అయ్యో అనుకుంటాం. కానీ దేవుడి వైపు చూస్తే మనలో ఒక తెలియనటువంటి ధైర్యం వచ్చేస్తుంది. అంతే, ఇక దేవుడు ఖచ్చితంగా చేస్తాడు అదో కాన్ఫిడెంట్ వస్తుంది. వెంటనే మనం దేవుడి కార్యాలు చూడగలుగుతాం. దేవుడు చెప్పే మాటను కొన్నిసార్లు నమ్మబుద్ధి కాదండి, నమ్మబుద్ధి కాదు. అంటే చెప్పేయని అర్థంగా ఉంటేనండి. దేవుడు ఎప్పుడు మనం పరీక్షిస్తాడు. పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు లేకపోతే ఎలాంటి పరిస్థితులు అనుమతిస్తాడంటే మనం నమ్మటానికి వీలు కానీ నమ్మశక్యం కానీ మాటలు చెప్తాడు ఆయన. వాటిని నమ్మినప్పుడే దేవుడి కార్యాలు మనం చూడగలుగుతాం.